Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్లో భక్తుల సందడి నెలకొంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా జిల్లా నలుమూలల నుండి బుధవారం ఉదయం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే భక్తులు సముద్ర స్నానాలు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మరికొంతమంది అయితే సముద్రం ఒడ్డున ఇసుకతో శివలింగం ప్రతిమలు చేసి పూజలు చేశారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు బీచ్ వద్ద పోలీస్, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సమర్థవంతంగా ఏర్పాట్లు చేశారు.
చిన్న పిల్లలను అన్ని సమయాలలో మీ దగ్గర ఉంచుకొని మాత్రమే స్నానాలు చేయించాలి మరియు ఒడ్డుకు తీసుకువచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి.
పవిత్రమైన కార్తీక పౌర్ణమి సందర్భంగా మైపాడు బీచ్ వద్ద ఈరోజు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సీసీ కెమెరాలు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్, అదేవిధంగా గజ ఈతగాళ్లను, బ్యారికేడ్లను ఏర్పాటు చేసి భక్తులకి ఎలాంటి ప్రమాదం జరగకుండా పోలీస్ సిబ్బంది, మెరైన్ పోలీసు సంయుక్తంగా ఇక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేశాం. ప్రజలు కూడా పోలీసు వారితో సహకరించి పోలీసు శాఖ తరపు నుంచి ఇచ్చేటువంటి సూచనలను పాటించి ప్రశాంతంగా సముద్ర స్నానాన్ని, అలాగే శివాలయంలో దర్శనాన్ని, పూజల్ని ముగించుకొని క్షేమంగా ఇళ్లకు చేరాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Please subscribe S S News A P.